హలో అండి, అద్భుతమైన కిచెన్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ముందుగా ఉల్లిపాయలు పాడవకుండా ఉండాలంటే న్యూస్ పేపర్ తీసుకొని బాల్స్గా చేసి లోపల పైన పెట్టేస్తే అస్సలు పాడవండి, కుళ్ళు పట్టవు, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం తీసుకొచ్చిన దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. మన దగ్గర తప్పనిసరిగా ఇలాంటి కవర్ ఉంటుందండి. అయితే అది వేస్ట్గా పడేయకుండా, పిల్లగాళ్ళు ఎప్పుడు చేతిలోనే ఉంటుంది కదండి రిమోటు, పడేస్తూ ఉంటారు. పడేస్తే పొద్దాక మనం ఇలా కొనకు రావాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలాంటి కవర్ పెట్టి పైన కింద రబ్బర్ పెడితే కింద పడ్డా కూడా అసలు పగిలిపోదండి. మనం రిమోట్స్ని ఇలా జాగ్రత్త చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన చేతిలో, మన కిచెన్ రూమ్లోకి వెళ్ళామంటే మన చేతిలో ఉండేదే లైటర్ అండి. లైటర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకో. ఒక క్లాత్ మీద, వేస్ట్ క్లాత్ మీద విమ్ లిక్విడ్ వేసి ఇలా చూడండి, ఇలా రుద్దుకుంటే జిడ్డు జిడ్డుగా ఉండదు. పట్టుకున్నప్పుడల్లా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇలా పట్టుకుంటే పట్టుకోవాలని కూడా అనిపిస్తుంది. ఇలా అసలు జిడ్డుగా ఉండకుండా ఎప్పటికప్పుడు మనం ఇలా తుడుచుకుంటే విమ్ లిక్విడ్తో కానీ లేకపోతే మామూలు క్లాత్తో కానీ తడి క్లాత్తో కానీ తుడుచుకుంటే నీట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. పట్టుకోవటానికి కూడా ఫ్రెష్గా ఉంటుంది, నచ్చుతుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, ఇలానే శుభ్రంగా తుడుచుకొని పెట్టుకుంటాను. కిచెన్లో మనం అసలు రావటం పట్టుకునేదే ఈ లైటర్ కదండి, అందుకని చెప్తున్నానండి. మీకు నచ్చితే మాత్రానికి ఇలానే ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే లైటర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం పైన ఈ డబ్బాల పైన కూడా దుమ్ము పడతా ఉంటుంది. లేకపోతే ఏదన్నా తీసేటప్పుడు కూడా మన చేతిలో జిడ్డు అయితే వస్తుంది. అప్పుడప్పుడు మనం ఇలా తడి క్లాత్తో కూడా తుడుచుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే తడి క్లాత్తో నేను శుభ్రంగా తుడుచుకుంటున్నానండి. ఇలా తుడుచుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. మనం అయిపోయినప్పుడే రుద్దుకుంటాం కానీ పొద్దుక రుద్దుకోం కాబట్టి ఇలా తుడుచుకుంటే మధ్య మధ్యలో నీట్గా ఉంటుంది. దుమ్ము పడినా కూడా ఇలా తుడుచుకోవాలి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా గుమ్మడి గింజల్ని ఫ్రెష్గా ఉండాలి అంటే పురుగు పట్టకుండా బిర్యానీ ఆకు అయితే పెట్టాలి. ఇలా బిర్యానీ ఆకు పెట్ట పైకి కిందికి కుదుపుకుంటే చక్క లోపలికి వెళ్ళి ఒక్క పురుగు కూడా పట్టదండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం పిల్లగాలకి స్నాక్స్ తీసుకొచ్చినప్పుడు మిక్సరు ఇది మెత్తబడకుండా కరకరలాడాలంటే ఇలా మడత పెట్టుకొని గాలిపోని బాక్స్లో పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా మడత పెట్టేసి ఇలా పెట్టేసి ఇలా పట్టుకొని ఇలా బాక్స్లో పెట్టుకున్నట్టయితే ఎప్పుడు కరకరలాడితే మెత్తగున్న పిల్లలు తినరండి. అందుకని కరకరలాడాలంటే మనమే జాగ్రత్త తీసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన ఇంట్లో చిన్న చిన్న దోమలు ఉంటాయి కదండి కిచెన్ రూమ్లో, అలా ఉండకుండా ఉండాలంటే ఈ ఆకు ఏంటంటే స్వీట్ కార్న్ కంకులు ఆకండి, బిర్యానీ ఆకు, ఈ రెండింటిని చక్కగా ఒక పేపర్ వేసి పేపరు మంట పెట్టేసి లోపల పెట్టి పైన ఇవన్నీ వేసాను అనమాట. చక్కగా ఈ పొగ పోతుంటే ఒక్క దోమ కూడా ఉండకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుంది, ఒక్క దోమ ఉండకుండా బాగుందని. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి వాటర్ బాటిల్ ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను సాల్ట్, నిమ్మకాయ, గోరువెచ్చని నీళ్ళు వేసి ఇలా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను బాటిల్ని. ఇలా క్లీన్ చేసుకుంటే ఎలాంటి స్మెల్ అయితే రాదు. తర్వాత విమ్ లిక్విడ్తో మనం రుద్దుకోవాలండి. రుద్దుకుంటే ఎలాంటి స్మెల్ అయితే రాదనమాట. చూడండి ఎంత తెల్లగా ఉందో, జిడ్డు కూడా లేదు. నచ్చితే లైక్ చేయండి. అప్పుడప్పుడు మనం ఇలా చేసుకోవాలి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం ఫేస్ కడుక్కోవాలన్నా లేకపోతే స్నానం చేసే ముందు కూడా కూర వండుకొని వెళ్తాం కదండి, అప్పుడు పచ్చిమిరపకాయలు కోసేటప్పుడు కారం కారంగా ఉంటుంది. ఫేస్ మీద ముఖం పెట్టాలంటేనే పెట్టలేము, మంట పుడుతుందని. అలాంటి టైంలో ఇలా మనం పచ్చిమిర్చిని పట్టుకోకుండా ఇలా కట్ చేసుకోవచ్చండి. అస్సలు మనకి కారం అనేది మన చేతికి అంటదు. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ఏ టిప్స్ నచ్చిందో ఆ టిప్స్ మీరు కామెంట్స్ తెలియచేయండి. లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. Thank.